అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ నెల ముప్పై నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి రైతులకు కూడా ఎప్పుడెప్పుడు ఈ డబ్బులు వస్తాయా అని రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ని అయితే రైతుల కోసం మళ్ళీ కూడా తీసుకురావడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకం పైన మనకు నిన్న కలెక్టర్ల సదస్సులో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని తప్పకుండా అమలు చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇక కలెక్టర్ల సదస్సులో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని పూర్తి స్థాయిలో అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మే నెల మొదటి వారంలో అమలు చేస్తామని చెప్పి మరొకసారి ఆయన క్లారిటీ అయితే ఇచ్చారనమాట. మరి రైతులైతే మనకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు పంటలు వేసుకోవాలన్నా కూడా వాళ్ళు కొన్ని కారణాల వల్ల మనకి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అప్లై చేసుకోలేక, పంటలు వేసుకోలేక ఇలా మనకు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ అయిపోయినటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని మార్గదర్శకాలు అయితే చేశారనమాట. మరి ఏ రైతులకు ఇస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అంటే ఏ ఏ విధంగా మనకు డబ్బులు అయితే వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తానన్నమాట. మరి వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుని సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు మూడు విడతల్లో నిధులు విడుదల చేయనున్నారు. ఈ పథకం అమలు విషయంలో మనకు ముఖ్యమంత్రి కీలక అంశాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అయితే పిఎం కిసాన్తో కలిపి జమ చేయడం ద్వారా మార్గదర్శకాల ఖరారు పైన మనకి ఇక్కడ చర్చ జరుగుతుంది. ఇక మన ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు పథకం అమలుపైన తాజాగా కలెక్టర్ల సమావేశంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టతనిచ్చారు. పిఎం కిసాన్ కింద ప్రతి ఏటా మూడు విడతలుగా విడుదల చేసే నిధులతో కలిపి అన్నదాత సుఖీభవ నిధులు అందిస్తామని స్పష్టం చేశారు. తొలి రెండు విడతల్లో రూపాయలు తొలి విడతలో ఐదు వేలు, రెండో విడతలో ఐదు వేలు, మరి మూడో విడతలో నాలుగు వేల రూపాయల చొప్పున మనకు మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపు తరపున విడుదల చేయాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి కేంద్ర ప్రభుత్వం తరపున కూడా మూడు విడతల్లో పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు కలిపితే మొత్తం ఇరవై వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా చూసుకుంటే రైతులకు ఇరవై వేల రూపాయలను అందించే విధంగా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఇదే సమయంలో మనకు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధుల విడుదలలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు మనకు అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మార్చి మధ్య ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే చెప్పారు. దీనివల్ల ఏపీలో ఉన్నటువంటి నలభై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పంతొమ్మిది రైతులు పంతొమ్మిది వందల మంది రైతులు లబ్ధి పొందారని వివరించారు. మరి కేంద్రం ఖరీఫ్ రబీ మధ్యలో ఒకేసారి మూడు విడతలుగా సాయం అయితే ఇస్తుంది. ఇక కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కేంద్రం ఎప్పుడు రైతు భరోసా నిధులు ఇస్తే, అంటే కేంద్రం ఎప్పుడైతే మనకు పిఎం కిసాన్ నిధులు ఇస్తే వాటితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే పిఎం కిసాన్ అందుతున్నటువంటి రైతుల సంఖ్య నలభై ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షలు ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఏపీలో మాత్రం దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలని పొందుతున్నారని మనకు అంచనా అయితే వచ్చిందనమాట. మరి ఈ సంఖ్య పైన ప్రభుత్వం అధికారికంగా స్పష్టత అయితే ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా కౌలు రైతుల విషయంలో కూడా కౌలు రైతులకు కూడా లబ్ధి విషయంలోనూ కసరత్తులు అయితే చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవను కౌలు రైతులకు కూడా వర్తింపజేస్తామని కేంద్ర అంటే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు హామీ ఇచ్చారు. అయితే మనకు ఇక్కడ కేంద్రం పిఎం కిసాన్ మీద పిఎం కిసాన్ కింద కౌలు రైతులకైతే ఇక్కడ చెల్లింపులు అయితే చేయట్లేదు. మరి కౌలు రైతులకు లబ్ధి కలిగేలా ఏపీ ప్రభుత్వం చట్ట సవరణకు సిద్ధమైపోయింది. సిసిఆర్సి కార్డులను అర్హతగా పెడితే లక్షల మంది కౌలు రైతులకు సహాయం దక్కదు. మరి కొత్త చట్టం తెచ్చి ఉదారంగా గుర్తిస్తేనే వీలైనంత ఎక్కువ మందికి ఈ సాయం అందుతుందని త్వరలో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామంటున్నారు. కాబట్టి కౌలు రైతులకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అదే జరిగితే కనుక కౌలు రైతులకు గతంలో జరిగిన విధంగానే నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే సీసీఆర్ కార్డు ఉంటేనే ఇస్తామంటే అక్కడ నష్టం జరిగే అవకాశం ఉంది. మరి పిఎం కిసాను, బ్యాంకు రుణాలు అన్నింటికీ మనకు మనకి ఇక్కడ ఆధారంగా మారిందనమాట. మరి ఈ యొక్క ప్రక్రియలో భాగంగా అధికారికంగా అంటే భూ యజమాని ఎవరైతే ఉంటారో ఆయన భూ మనకు భూమి one B xerox one B xerox కౌలు రైతులకు ఆ భూమిపై ఏ పథకము రాదనమాట.
కాబట్టి ఏపీ సర్కారు తీసుకొచ్చే చట్టం రూపకల్పనలో ఈ అంశాన్ని మనం పరిశీలిస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. దీంతో అన్నదాత సుఖీభవ తుది మార్గదర్శకాల వేళ మనకు రైతులకైతే డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో మరి ఈ విధంగా రైతులకు మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు ఈ యొక్క ఈ యొక్క కౌలు రైతులకు ఈ సీసీఆర్ కార్డు లేకుండా మనకు స్పష్టతను తీసుకొచ్చిందనమాట. సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా వీరికి డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరికైనా సరే అంటే అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా ముందుకెళ్తామని చెప్పారు. ఇక తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదలకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతులు మనకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కౌలు రైతులు కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. మరి కౌలు రైతులు కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోవడం కానీ, అలాగే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయం చేస్తూ రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. మరి ఈ రైతులకి యొక్క డబ్బులు జమ కానటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే, అంటే అప్లై చేసుకుని ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకు రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని అంశాలను పరిశీలించి రైతులకు అర్హతను సరళతరం చేసి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని మరొకసారి ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ మనకు ఏదైతే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి మనకు కార్డు ఏదైతే ఉందో రైతు గుర్తింపు కార్డును మీరు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పన్నెండు అంకెల రైతు గుర్తింపు కార్డును మీరు తీసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి సిద్ధమైపోండి. మీకు డబ్బులు అయితే ఈజీగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఏపీలో ఉన్న రైతులకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి రైతు కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే మనకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా అన్ని వివరాలను కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించింది. రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల ముప్పై నుంచి కూడా రైతుల ఖాతాల్లో రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ పథకాలను తీసుకొస్తున్నాయి. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని సమాచారం అందిస్తూ ఉంటాను.